సద్గురు శ్రీ వేదానంద సరస్వతి, అదేవిధంగా వేదానంద బాబాజీ అంటారు. సో ఈరోజే ఆయన కేదార్నాథ్ నుంచి రావడం జరిగింది. సో వారి యొక్క ప్రయాణం అండ్ అదేవిధంగా వారి యొక్క అనుభవాలను కూడా మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో డివోషనల్ అంటే చాలామంది కూడా కనెక్ట్ అవుతున్నారు. సో డివోషనల్ నుంచే అందరూ కూడా మార్పు చేర్పులు చేసుకుంటున్నారు. మరి అటువంటి ఆ అనుభవమైన వారి ప్రయాణం గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. గురుజీ నమస్తే,
హలో నాన్న,
welcome to our channel. ఈ మధ్యకాలంలో మీలాంటి సద్గురుల్ని చాలామందిని ఇంటర్వ్యూలు చేస్తున్నాను. ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క విషయం తెలుసుకుంటున్నాను. నిజానికి ఈ మధ్యకాలంలో భక్తి విషయంలో చాలామంది మనుషులు కూడా అంటే తప్పులు పాపాలు చేసినటువంటి ఎవరైతే మనుషులు ఉన్నారో ఇటువంటి డివోషనల్ వల్ల చాలామంది చేంజ్ అవుతూ వస్తున్నారు. ముఖ్యంగా మీలాంటి సద్గురుల వల్ల మీరు ఇచ్చేటువంటి ఉపన్యాసాలు కావచ్చు, మీ యొక్క అనుభవాలు కావచ్చు, వీటి వల్ల కూడా చాలామంది చేంజ్ అవుతున్నారు. నిజంగా మిమ్మల్ని కలవడం నాకు తెలిసి నా అదృష్టం అనుకుంటా, అది నేను అదృష్టంగానే భావిస్తున్నాను.
ఈశ్వరేచ్ఛ నాన్న, గురుకృప.
చాలామంది మీలాంటి సద్గురులు, ఋషులు, మునులు, అఘోరాలు అనుకోవచ్చు, లేదంటే సాధువులు అనుకోవచ్చు, చాలామంది కూడా హిమాలయాల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక మనశ్శాంతి కోసం సన్యాసం తీసుకొని కంప్లీట్గా హిమాలయస్కి వెళ్ళి ఒక కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోతారు. సో అటువంటి మీలాంటి సద్గురులు, ఋషుల గురించి నాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది. నిజానికి హిమాలయాల్లో అసలు ఏం జరుగుతుంది? మీలాంటి వాళ్ళు వెళ్ళి అసలు ఏం చేస్తారు అక్కడ?
చాలా సంతోషం నాన్న. సద్గురు కృప. నారాయణం పరబ్రహ్మ బ్రహ్మ విష్ణాత్మకం పరం దిగంబరం యోగిరాజం దత్తాత్రేయం నమామ్యహం. నాకు పూర్వజన్మ సుకృతంతో గురుమార్గం దొరికింది. సాక్షాత్తు జగద్గురు దత్తాత్రేయుడి మార్గంలో నేను సన్యాస దీక్ష తీసుకునే ఆ అదృష్టం శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ అని ఆ గురుదేవులు వారు చక్కగా ఒక సామాన్యుడిగా ఉన్న నన్ను చక్కగా తీసుకుని వారితో ప్రయాణం, వారితో గడపటం, రకరకాల సాధన సేవలు అనండి అన్నీ కలగలిస్తే ఈరోజు ఈ స్థితికి రాగలిగాం. చెప్పాలంటే హిమాలయాలు అనేప్పటికల్లా ఇది ఈ రోజుది కాదు, శతాబ్దాల నుంచి కూడా హిమాలయ భూమికి ఒక ప్రత్యేకత ఉంది. రావణాసురుడి టైం నుంచి కానీ చాలా జరుగుతూనే ఉంది. అది అక్కడున్న శక్తి అనంతమే. ముఖ్యంగా మన భారతదేశానికి హిమాలయాలు అనేది మూల శక్తి అని చెప్పచ్చు. ఇదంతా ఇక్కడ ఉన్నదంతా కర్మభూమి అయితే అది దేవభూమి, యోగభూమి. ఇక్కడ యోగులు ఉంటారా అంటే ఇక్కడ గుప్తంగా ఉంటారు.
ఇక్కడ ప్రధానంగా కర్మని పూర్తి చేసుకున్న వాళ్ళందరూ, యోగత్వానికి అర్హులైన వాళ్ళందరూ అటు వెళ్ళి ఆ యోగత్వాన్ని మళ్ళీ దాన్ని బాగా స్థిరపరుచుకుని సాధనతోటి దాన్ని మళ్ళీ పంచడానికి ఇటు వస్తూ ఉంటారు. ఇది నా ప్రయాణంలో కూడా అలాగే జరిగింది. ఒక మామూలు వ్యక్తిగా నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టాను. పూర్వ ఆశ్రమంలో అమలాపురం ముక్తేశ్వరం, ఆ గోదావరి తీరం, ఆ బాల్యం, ఆ విద్యాభ్యాసం, ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదం ప్రధానంగా ఇవన్నీ కలగలిసాయి. వీటికి తోడు పూర్వజన్మ సుకృతం ఒకటి ఉంది. లేకపోతే ఇక్కడ ఏదో ఉద్యోగిస్తుండో ఇంకోటి అవుతూ అవుతూ తిరగాలి ఉండేది. అదేదో పూర్ణమైపోయింది. కంప్లీట్ అవ్వటం వల్ల హిమాలయాలకు వెళ్ళటం అనేది జరిగింది. 94లో మొట్టమొదటిసారి హిమాలయాలకని ఆశతో ఏదో చాలా అప్పుడు కొత్తగా తెలుసుకుంటూ ఉన్నా వెళ్ళటం జరిగింది. ఆ రిషికేశ్లో ఉండటం, ఆంధ్ర నిర్వాణాశ్రమం అని అక్కడ మన తెలుగు వాళ్ళది అది ఒక్కటే ఆశ్రమం అప్పుడు. ఇప్పుడు 2-3 వచ్చాయి. ఆ తర్వాత మనం శివానందాశ్రమం ప్రధానంగా చాలా కాలం నుంచి ఉంది. అది దయానంద ఆశ్రమం గారు, అక్కడ కూడా సౌత్ వాళ్ళదే. ఇవన్నీ అక్కడ నేను ఆంధ్ర నిర్వాణ ఆశ్రమంలో శ్రీ మేధానందపురి స్వామీజీ అని వారు నాకు జ్ఞాన గురువులు. చిన్నప్పటి నుంచి నేను 10 ఏళ్ల బాలుడుగా ఉన్నప్పటి నుంచి రామకృష్ణ మఠంలో రాజమహేంద్రవరంలో ఆయనతో పరిచయం. గ్యాప్ మళ్ళీ 10-15 ఏళ్ళు గ్యాప్ తర్వాత యోగం కలుపుతుందంటారే, వారితో కలవటం, అక్కడ రిషికేశ్లో బేస్గా ఉండటం మొదలైంది. ఇంకా అక్కడికి వచ్చాక నాకు మొదటి నుంచి జిజ్ఞాస ఎక్కువ. నేను పూర్వాశ్రమంలో జర్నలిస్టుని, చాలా రకరకాల పత్రికల్లో పనిచేసా. నాకు సత్యాన్వేషణ, నాకు బాగా అది నమ్మకంగా కుదిరితే తప్పితే నమ్మను. అలాంటి అన్వేషణ నాకు మొదటి నుంచి మామూలుగానే ఉండేది. సో ఈ మార్గంలోకి వచ్చాక ఇంకా తెగింపు త్యాగం రెండు ఉన్నవాడే సాధువు అవుతాడు, యోగి అవుతాడు, మహాత్ముడు అవుతాడు. తెగింపు ఉండాలి, త్యాగము ఉండాలి. ఆ రెండింటిని పట్టుకుని నేను హిమాలయాల్లో అప్పుడు ఆ రోజుల్లో రిషికేష్ నుంచి కేదార్నాథ్కి నడిచి వెళ్ళటం, అది అక్కడి నుంచి మళ్ళీ ఎవరో చెప్తే బద్రీనాథ్కు నడిచి వెళ్ళటం, ఇలాగ నడక నాకు బాగా నడక అంటే ఎప్పుడు బాగా ఇష్టం.
ఓకే.
ఎందుకంటే నడకలోనే శరీరము మనసు బాగా మదింపబడతాయి. అలాగే హిమాలయ భూమిలోకి ఆ రకంగా నేను మొట్టమొదటిసారి వెళ్ళటం జరిగింది నాన్న.
అసలు హిమాలయాల్లో అంత శక్తి ఏంటి అని, వాటి అంటే ఆ ప్రదేశానికి ఎందుకు అంత శక్తి ఉంటుంది?
ఒక రకంగా చెప్పాలంటే హిమాలయాలు అనేది ఈ భూభాగానికి కేంద్ర బిందువు అని చెప్తారు. భూభాగం మొత్తం ఎన్ని దేశాలు ఉన్నాయో భూమి పరంగా మనం అన్నిటికీ కూడా కేంద్ర బిందువు హిమాలయాలు. అందుకనే ఒక విశ్వశక్తి సెంట్రలైజ్ అయిన పాయింట్ అన్నమాట. కైలాసం మొత్తానికి కైలాస పర్వతం శక్తిపరంగా కేంద్ర బిందువు, అది కైలాసం హిమాలయాలు ఒక భాగం కనుక అందుకనే మూడు వంతులు దేశాలన్నీ హిమాలయాలతో ముడిపడి ఉన్నాయి. మన దేశం ఒక్కటే కాదు. కానీ వాళ్ళందరికీ ఎలా ఉపయోగించుకోవాలో, ఎలా డీకోడ్ చేయాలో కొన్ని కొన్ని రహస్యాలు వాళ్ళెవరికీ తెలియదు. కేవలం భారత భూమిలో భారతదేశం నుంచి వెళ్ళి హిమాలయాల్లో స్థిరపడిన యోగులు, సాధువులు వాళ్ళతో వాళ్లే రహస్యాలు ఇటు తీసుకొచ్చారు. అటు ఎవరికీ అంత తాహత లేదు, ధైర్యం లేదు, వాళ్ళకి అటువంటి ప్రారంధం వాళ్ళకి లేదు. మన ఈ భూమిలో ఉన్న యోగులు మాత్రమే దాన్ని బయటికి తెచ్చారు. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి పట్టుకెళ్ళి వాళ్ళ దేశాలకు వెళ్ళి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. నిజానికి కొన్ని దేశాలకి కనెక్టివిటీ ఉంది, చైనాకు ఉంది, వీళ్ళందరికీ ఉంది. వాళ్ళ ప్రారంధం బుద్ధులు సరిపోవటం.